ఎస్సీ ఉపవర్గీకరణ చేసుకునే వెసులుబాటును రాష్ట్రాలు కల్పిస్తూ ఆగస్టు 1న దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఏడుగురు ధర్మాసనం ఇచ్చిన తీర్పును నిరసిస్తూ, కోర్టు నిర్ణయాల్లో రాజకీయ జోక్యాన్ని వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా ఉన్న దళిత సంఘాల భారత్ బంద్ పిలుపు మేరకు ఆగస్టు 21న జరిగే బంద్కు వ్యాపార, వాణిజ్య రంగాలు, విద్యా సంస్థలు, ప్రైవేట్ మరియు ఆర్టీసీ యాజమాన్యాలు సహకరించాలని మాల మహానాడు జిల్లా కోకన్వీనర్ వెన్నరాజు, ఎస్టీసెల్ జిల్లా నాయకులు గుగులోత్ రాజు నాయకులు విజ్ఞప్తి చేశారు. సంఘ బాధ్యులు బోరు కృష్ణస్వామి, సావుల రాజమౌళి, బోజు రవీందర్, యాస శ్రీనివాసులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వాన్ని పాలిస్తున్న బీజేపీ ప్రభుత్వంలోని కొంతమంది రాజకీయ నాయకులు వారి స్వార్థం కోసం దళితులను విడదీసి పాలించాలనే మోసపూరిత కుట్రతోని న్యాయస్థానాన్ని తప్పుదో పట్టించి పార్లమెంట్లో చర్చ జరగకుండా తీర్మానం చేయడం సరైంది కాదని, దాన్ని మాలలు, మాల అనుబంధ కులాలు, ఎస్టీలు అందరూ ముక్తకంఠంతో వ్యతిరేకిస్తున్నామన్నారు. ఈ మేరకు హుస్నాబాద్ నియోజకవర్గంలోని అంబేద్కర్ కూడలి ఆవరణలో జరిగిన భారత్ బంద్ పోస్టర్ ఆవిష్కరణ చేసి మాట్లాడారు. రాజ్యాంగ సవరణ జరగకుండా వర్గీకరణ ఎలా సాధ్యమని ప్రశ్నించారు. దళితుల్ని రాజ్యాధికారం నుంచి దూరం చేసి ఈ కుట్రలను తిప్పికొట్టాలని అంబేద్కర్ వాదులను కోరారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల బంద్ శాంతియుతంగా నిర్వహించాలని కోరారు. ఈ సమావేశంలో బోరు కృష్ణస్వామి, సావుల రాజమౌళి, బోజ రవీందర్, యాస శ్రీనివాస్, జాల ఆగయ్య, నోముల బాలయ్య, బందెల హరీష్ బాబు, గడ్డం సదానంద్, సావుల వెంకట్, నలువాల ఆనంద్, బూరుగు సతీష్, జల్ల రమేష్, సావుల రమేష్ బాబు, బోజు రాజు, గుగులోత్ రవీంద్ర నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల 21న ఆగస్టు 1వ తారీఖు నాడు కుట్రపూరితమైనటువంటి వర్గీకరణను చేసినటువంటి సుప్రీంకోర్టు డైరెక్షన్లో మోడీ బీజేపీ ప్రభుత్వం కొమ్ముగాసి మరి పార్లమెంటు సాక్షిగా జరగాల్సినటువంటి విధి విధానాలకు మరి తొత్తులుగా మారి మరి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ధర్మాసనాన్ని పరిగణలోకి తీసుకొని మరి క్రిమిలేయర్ పద్ధతిని ప్రవేశపెట్టి మరి మాలలను, మాదిగలను, ఉపకులాలన్నింటినీ కూడా అంధకారంలో తొక్కే పరిస్థితికి శ్రీకారం చుట్టిన కొంతమందికి బుద్ధి వచ్చే విధంగా ఆ వర్గీకరణను వ్యతిరేకిస్తూ ఈ నెల 21న బంద్ను పరిపూర్ణంగా బంద్ చేస్తామని ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ రోజు హుస్నాబాద్ లో గోడపత్రిక ఆవిష్కరణ చేసిన సందర్భంగా ఈ హుస్నాబాద్ ప్రాంతంలోని విద్య, వైద్య, వ్యాపార, ప్రైవేటు, ఆర్టీసీ కార్మికులకు ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేయనిది ఏమనగా అంటే మరి కుల సంఘాలకు వారి యొక్క భవిష్యత్తు కోసము రాజ్యాధికారంలో ఉన్నటువంటి హక్కులను కాపాడుకునే దిశగా మీ వంతు సహకారం కూడా అందించి ఈ ప్రాంతంలోని మాలలందరూ కూడా 21 నాడు అధిక సంఖ్యలో విచ్చేసి మరి అసంపూర్ణంగా ఇచ్చినటువంటి వర్గీకరణను వ్యతిరేకిస్తూ మరి నిజమైన ప్రజాస్వామిక వాదనతో కూడుకున్నటువంటి తీర్పు కోసమే మరి పార్లమెంటు నిర్ణయం కోసం మేము వేచి చూస్తామని చెప్పి తెలుసుకుంటూ మరి ఈ బంద్ను పాటించవలసిందిగా అధిక సంఖ్యలో అందరు విచ్చేసి విజయవంతం చేయాలని చెప్పి మాలమహానాడుగా ఐక్యకారణ సమితి కమిటీ పక్షాన మేమందరం కూడా డిమాండ్ చేస్తూ
1న మాల మహానాడు భారత్ బంద్ పిలుపునివ్వడం జరిగింది.
అన్ని వ్యవస్థలు అక్కన్నపేట, హుస్నాబాద్ మండలాలు కలిపి ఇవాళ పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఇందులో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెన్నరాజు గారు పాల్గొనడం జరిగింది. మండల అధ్యక్షుడు సంఘం తరఫున ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యతతో 21వ తారీఖు భారత్ బంద్ ప్రకటించడం జరుగుతుంది. దీనికి అందరూ మద్దతు ఇవ్వాలని కోరుతున్నారు.
ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లను పూర్తిగా తీసేయడానికి కొన్ని మనువాద పార్టీలు ఆడుతున్న రాజకీయ క్రీడలో భాగంగానే సుప్రీంకోర్టు ఈ జడ్జిమెంట్ ఇచ్చిందని మేము అనుకుంటున్నాం. నిజంగా అంబేద్కర్ కలలుగన్నటువంటి ఎస్సీ ఎస్టీ బలహీన వర్గాల యొక్క రిజర్వేషన్ల స్ఫూర్తిని దెబ్బతీసడానికే ఈ కుట్రలో భాగంగా జరిగిందనేది మేము అనుకుంటున్నాం. ఇది ఈ రాజకీయ క్రీడలో భాగం కాబట్టి ప్రజలందరూ గమనించి రిజర్వేషన్ల స్ఫూర్తిని దెబ్బతీయకుండా రిజర్వేషన్లు ఉంటేనే అంతో కొంత ఈ అభివృద్ధి జరుగుతుంది. మరి అవి తీసేయాలని కొన్ని పార్టీలు శక్తులు కూడగట్టుకొని దేశవ్యాప్తంగా అనేక మంది అనేక సంఘాలు అనేక విధాలుగా దీన్ని కుట్రపూరితంగా తీసేయాలని, రిజర్వేషన్ తీసేయాలని భాగంగానే ఈ జడ్జిమెంట్ వచ్చిందని మేము అనుకుంటున్నాం. దీన్ని వ్యతిరేకిస్తూ ఈ నెల 21 నాడు తీసుకున్నటువంటి భారత్ బంద్కు అన్ని వర్గాల ప్రజలు సహకరించాలని కోరుతున్నాం.
ఈ నెల 21న భారత్ బంద్ పిలుపునిచ్చిన మన అన్ని కుల సంఘాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల కుల సంఘ ప్రకారం మనం అందరం కలిసి భారత్ బంద్ను విజయవంతం చేద్దామని నేను కోరుకుంటున్నాను.